Hi friends, welcome to Biology for DSC intermediate first year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో, ఈ జీవ ప్రపంచ వైవిధ్యం యూనిట్లో 1.10 చూస్తున్నాం కదా. ఈ వీడియోలో మనం జీవ వైవిధ్యానికి హానికారకాలు, థ్రెట్స్ టు బయోడైవర్సిటీని గురించి డిస్కస్ చేద్దాం. క్రింద పేర్కొన్న నాలుగు ప్రధాన కారణాలు అరిష్ట చతుష్టయం, the evil quartet, జాతుల విలుప్తత త్వరితంగా జరగడానికి దోహదపడతాయి. ఆ కారణాలేంటి? నాలుగు ప్రధాన కారణాలు ఏంటి? అరిష్ట చతుష్టయం అని కూడా అంటారనమాట, ఎవిల్ క్వార్టెట్ అని కూడా అంటారు. ఈ నాలుగు కారణాలు జాతుల విలుప్తత త్వరగా జరగడానికి దోహదపడతాయి. నాలుగు కారణాలు ఏంటి? ఆవాస క్షీణత, సకలీకరణం లేదా ముక్కలవడం, హ్యాబిటేట్ లాస్ అండ్ ఫ్రాగ్మెంటేషన్. మరొక కారణం వనరుల అతి వినియోగం, వనరుల అతి వినియోగం. మూడవది స్థానికేతర జాతుల చొరబాటు, స్థానికేతర జాతుల చొరబాటు. నాలుగవది సహ విలుప్తతలు. ఇక్కడ చూడొచ్చు మనం సహ విలుప్తతలు, కో ఎక్స్టింక్షన్స్, సహ విలుప్తతలు. ఈ నాలుగుని ఏమంటాం మనం? అరిష్ట చతుష్టయం. ఈ నాలుగు ప్రధాన కారణాలు అన్నమాట. జాతుల విలుప్తత త్వరగా జరగడానికి ఈ నాలుగు కారణాలు మెయిన్. ఫస్ట్ మనం ఆవాస క్షీణత, సకలీకరణం లేదా ముక్కలవడం గురించి చూద్దాం. హ్యాబిటేట్ లాస్ అండ్ ఫ్రాగ్మెంటేషన్. ఇవి జీవ వైవిధ్యత క్షీణతకి ముఖ్య కారణాలు. ఆవాస క్షీణత, సకలీకరణం లేదా ముక్కలవడం అనేది జీవ వైవిధ్య క్షీణతకి ముఖ్య కారణం. అడవుల నరికివేత జాతుల విలుప్తతకి దారితీస్తుంది. ఉదాహరణకి భూమండలాన్ని 14% ఆక్రమిస్తూ ఉండే ఉష్ణ ప్రాంత వర్షాధార అడవులు క్షీణించి ప్రస్తుతం 4%కి పరిమితమయ్యాయి. అడవుల నరికివేత జాతుల విలుప్తతకి దారితీస్తుంది. అడవుల నరికివేత జాతుల విలుప్తతకి దారితీస్తుంది. ఉదాహరణకి భూమండలాన్ని 14% ఆక్రమిస్తూ ఉండే ఉష్ణ ప్రాంత వర్షాధార అడవులు క్షీణించి ప్రస్తుతం 4%కి పరిమితమయ్యాయి కదా. 14% ఉండే ఉష్ణ ప్రాంత వర్షాధార అడవులు 4%కి మాత్రమే పరిమితమయ్యాయి. నెక్స్ట్ పాయింట్ ఏంటి? బి, అటవీ భూములను సాగు భూములుగా మార్చివేయడం. ఉదాహరణకి భూగోళానికి ఊపిరితిత్తులుగా పేరొందిన అమెజాన్ వర్షాధార అడవులు ఒకప్పుడు అసంఖ్యాక జాతులకు ఆవాసంగా ఉండేవి. ఇటీవలే వాటి వృక్ష సంపదను నాశనం చేసి ఆ ప్రాంతాన్ని సోయాబీన్ మొక్కల సాగుకు లేదా మాంసంగా ఉపయోగపడే పశువుల ఆహారం కోసం గడ్డి భూములుగా మార్చివేశారు.
అటవీ భూములను సాగు భూములుగా మార్చివేయడం. ఉదాహరణ, భూగోళానికి ఊపిరితిత్తులుగా పేరొందిన అమెజాన్ వర్షాధార అడవులు ఒకప్పుడు అసంఖ్యాక జాతులకు ఆవాసంగా ఉండేవి. ఇటీవలే వీటి వృక్ష సంపదను నాశనం చేసి ఆ ప్రాంతాన్ని సోయాబీన్ మొక్కల సాగుకు లేదా మాంసంగా ఉపయోగపడే పశువుల ఆహారం కోసం గడ్డి భూములుగా మార్చివేశారు. నెక్స్ట్, వాతావరణ కాలుష్యం జీవుల ఆవాస నాశనాన్ని ఉధృతం చేస్తుంది. అంతేకాకుండా కాలుష్య కారకాలు వాతావరణ నాణ్యతని మార్చడం వలన జాతుల జీవనానికి ముప్పు వాటిల్లుతుంది. వాతావరణ కాలుష్యం జీవుల ఆవాస నాశనాన్ని ఉధృతం చేస్తుంది. అంతేకాకుండా కాలుష్య కారకాలు వాతావరణ నాణ్యతని మార్చడం వలన జాతుల జీవనానికి ముప్పు వాటిల్లుతుంది. నెక్స్ట్, ఆవాస క్షీణత శకలీకరణంలో మరొక పాయింట్ ఏంటి? ఆవాసం శకలీకరణం దానిలోని జనాభా క్షీణతకు దారితీస్తుంది. విశాల ఆవరణాలలో నివసించే పక్షులు, క్షీరదాలు, వలస ధర్మాన్ని ప్రదర్శించే జీవులు దీని ద్వారా అధికంగా ప్రభావితమవుతాయి. ఆవాస శకలీకరణం దానిలోని జనాభా క్షీణతకి దారితీస్తుంది. విశాల ఆవరణాలలో నివసించే పక్షులు, క్షీరదాలు, వలస ధర్మాన్ని ప్రదర్శించే జీవులు దీని ద్వారా అధికంగా ప్రభావితమవుతాయి ఆవాస శకలీకరణం ద్వారా. అసలు ఈ ఆవాస శకలీకరణం అంటే ఏమిటి? సహజ ఆవాసాల విచ్ఛిన్నతికి దారితీసే ప్రక్రియ ఇది. సహజ ఆవాసాల విచ్ఛిన్నతికి దారితీసే ప్రక్రియే ఈ ఆవాస శకలీకరణం. దీనికి భౌగోళిక ప్రక్రియలు లేదా మానవ చర్యలు కారణమవుతాయి. ఈ ఆవాస శకలీకరణకి భౌగోళిక ప్రక్రియలు లేదా మానవ చర్యలు కారణమవుతాయి. సహజంగా జరిగే భౌగోళిక విభక్తత జాతుల ఉత్పత్తికి దోహదం చేస్తే, మానవ చర్యల మూలంగా కలిగే విభక్తత జాతుల విలుప్తతకు ఎక్కువగా కారణమవుతుంది. భౌగోళిక విభక్తత మానవ చర్యలు కారణం అనుకున్నాం కదా. భౌగోళిక విభక్తతలు జాతుల ఉత్పత్తికి దోహదం చేస్తే, ఈ భౌగోళిక విభక్తతలు జాతుల ఉత్పత్తికి దోహదం చేస్తే, మానవ చర్యల మూలంగా కలిగే విభక్తత జాతుల విలుప్తతకి ఎక్కువగా కారణమవుతుంది. అదే ఆవాస శకలీకరణం అన్నమాట. నెక్స్ట్, వనరుల అతి వినియోగం. అవసరం అంతులేని ఆశకు దారితీసినప్పుడు అది వనరుల అతి వినియోగానికి కారణమవుతుంది. వనరుల అతి వినియోగం అవసరం అంతులేని ఆశకి దారితీసినప్పుడు అది ఏమవుతుంది? వనరుల అతి వినియోగానికి కారణమవుతుంది. ఉదాహరణకి స్టాలర్ సముద్ర ఆవు. స్టాలర్ అనే ప్రకృతి శాస్త్రవేత్త గౌరవార్థం నామకరణం చేయబడిన సముద్రపు ఆవు. ఉత్తర అమెరికాలో నివసించే పాసింజర్ పావురం మానవుల దుర్వినియోగం అధికమవడం కారణంగా విలుప్తమయ్యాయి.
అవసరం అంతులేని ఆశకు దారితీసినప్పుడు అది వనరుల యొక్క అతి వినియోగానికి కారణమవుతుంది. స్టాలర్ అనే సముద్రపు ఆవు, స్టాలర్ అనే ప్రకృతి శాస్త్రవేత్త గౌరవార్థం నామకరణం చేయబడిన సముద్రపు ఆవు ఇది. అదేవిధంగా ఉత్తర అమెరికాలో నివసించే ప్యాసింజర్ పావురం మానవుల దుర్వినియోగం అధికమవడం కారణంగా విలుప్తమయ్యాయి. మితిమీరిన చేపల వేట కారణంగా అనేక ఆర్థిక ప్రాముఖ్యం గల సముద్ర చేపలు అంతరించిపోయే అవకాశం ఉంది. మితిమీరిన చేపల వేట కారణంగా అనేక ఆర్థిక ప్రాముఖ్యం గల సముద్ర చేపలు అంతరించిపోయే అవకాశం ఉంది. కాబట్టి వనరుల అతి వినియోగం అనేది జీవ వైవిధ్యానికి ఒక హానికరమైన కారణం, ప్రధాన కారణం. నెక్స్ట్, స్థానికేతర జాతుల చొరబాటు, ఇన్వాజన్ ఆఫ్ ఏలియన్ స్పీషీస్. స్థానికేతర విదేశీ జాతులను స్థానిక ఆవాసాలలో ప్రవేశపెట్టినప్పుడు అవి చొరబడేవిగా మారి స్థానిక జాతుల మీద పైచేయి సాధించి స్థిరపడి స్వయం సమృద్ధమైన జనాభాలుగా ఎదుగుతాయి. సహజ సిద్ధంగా ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఉండే జాతిని స్థానిక జాతి అంటారు. సహజ సిద్ధంగా ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఉండే జాతిని ఏమంటారు? స్థానిక జాతి అంటారు. నైల్ పెర్చ్ అనే చేపని తూర్పు ఆఫ్రికాలోని లేక్ విక్టోరియా సరస్సులోకి ప్రవేశపెట్టడం వలన ఆ సరస్సులోని 200 జాతుల స్థానిక సిక్లిడ్ చేపలు క్షీణించాయి. నైల్ పెర్చ్ అనే ఒక స్థానికేతర జాతిని తీసుకొచ్చి అనే చేపని తూర్పు ఆఫ్రికాలోని విక్టోరియా సరస్సులోకి ప్రవేశపెట్టారు. ఆ సరస్సులో 200 జాతుల స్థానిక సిక్లిడ్ చేపలు క్షీణించాయి. నెక్స్ట్, క్లారియస్ గారిపైనిస్. క్లారియస్ గారిపైనస్ అనే ఆఫ్రికన్ పిల్లి చేపను చట్టవిరుద్ధంగా జలజీవ సంవర్ధనం కోసం ప్రవేశపెట్టడం అనేది స్థానిక పిల్లి చేపల జీవనానికి హానికరంగా మారింది. క్లారియస్ గారిపైనస్ అనే ఆఫ్రికన్ పిల్లి చేపని చట్టవిరుద్ధంగా జలజీవ సంవర్ధనం కోసం ప్రవేశపెట్టడం అనేది స్థానిక పిల్లి చేపల జీవనానికి హానికరంగా మారింది. క్యారెట్ గ్రాస్ లేదా కాంగ్రెస్ గడ్డి, పార్థీనియం, స్పానిష్ ఫ్లాగ్ లేదా అక్షింతల పూల మొక్కలు లంటానా, నీటి హయాసింత్ లేదా గుర్రపు డెక్క ఐకానియా లాంటి స్థానికేతర కలుపు మొక్కలను మన జీవావరణ వ్యవస్థలలోకి ప్రవేశపెట్టడం వలన పర్యావరణానికి హాని జరగడమే కాకుండా స్థానిక జాతుల జీవనానికి ముప్పుగా పరిణమించింది. నెక్స్ట్ మరొక కారణం ఏంటి? సహవిలుప్తతలు, కో ఎక్స్టింక్షన్స్. పరాన్నజీవ అతిథేయుల అవికల్ప సహజీవనంలో ఆతిథేయి విలుప్తత పరాన్నజీవ విలుప్తతకి దారితీస్తుంది. పరాన్నజీవి ఆతిథేయి అవికల్పక సహజీవనంలో ఆతిథేయి విలుప్తత పరాన్నజీవ విలుప్తతకి దారితీస్తుంది. అలాగే మొక్కలు జంతువుల మధ్య గల అవికల్ప విడదీయలేని సహజీవనంలో మొక్క విలుప్తత జంతువు విలుప్తతకు కారణమవుతుంది. మొక్కలు పరాగ సంపర్కకారులు సహజీవనం కూడా సహ విలుప్తతలకు ఉదాహరణ. మొక్కలు పరాగ సంపర్కకారుల సహజీవనం కూడా సహ విలుప్తతలకు ఉదాహరణ. దీనిలో కూడా ఒక జీవి విలుప్తత మరొక జీవి విలుప్తతకి దారితీస్తుంది. ఇలాంటి వాటిని సహ విలుప్తతలు అంటారు. ఇక్కడ పరాన్నజీవి ఆతిథేయం చంపేస్తుంది. ఆతిథేయం చంపేయడంలో పరాన్నజీవి కూడా విలుప్తతకి దారితీస్తుంది. మొక్కలు జంతువుల మధ్య గల అవికల్ప సహజీవనంలో మొక్క విలుప్తత జంతువుల విలుప్తతకి కారణమవుతుంది. మొక్కలు పరాగ సంపర్కకారుల యొక్క సహజీవనంలో సహ విలుప్తతలకు ఉదాహరణ. దీనిలో కూడా ఒక జీవి విలుప్తత మరొక జీవి విలుప్తతకి దారితీస్తుంది. అంటే ఒక జీవి మరణం అనేది మరొక జీవి మరణానికి దారితీస్తుంది. ఆతిథేయి చనిపోతే దానిలో ఉన్న పరాన్న జీవులు కూడా చనిపోతాయి కదా. అలాగా ఒక జీవి విలుప్తత మరొక జీవి విలుప్తతకి దారితీస్తుంది. ఇలాంటి వాటిని ఏమంటాం మనం? సహ విలుప్తతలు అని అంటాం. నెక్స్ట్ వీడియోలో మనం జీవ వైవిధ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలి, సహజ స్థానంలో సంరక్షణ వంటి అంశాలను గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.